మడ్డకుంది ఇంటికాడ మీ ఇంటికి మీ రూమ్ కాడ ఏంది
మా ఇంటికాడ నువ్వు ఎప్పుడు చూసావు?
నువ్వేమన్నా చూసినావా?
నిన్ననే
రాత్రి వచ్చి చూసినావా?
రే రే నీ పిల్లని మా వాడి ఇంటికాడ ఇడిచి వచ్చినావా?
రాత్రి చూసినావా? రాత్రి నేను పడుకోయినా ఇచ్చినావా
ఏంది
నువ్వేమన్నా
నువ్వేమన్నా?
నేను చూసిన ఇక మడ్డలో పన్నెండు
నువ్వేమన్నా నువ్వేమన్నా ఇడిచి వచ్చినావా?
చూచంటే నువ్వేం చేస్తున్నావు?
సిగరెట్ వార్పు నువ్వు చెక్కుతావు.
నేపేను, నువ్వేమన్నా ఇడిచి వచ్చినావా?
ఆహా
నేను మీ పిల్లల్ని పట్టుకునే
మళ్ళా నీకెట్ట తెలుసు?
నువ్వు ఇడిచి మీ ఇంటికాడికి ఎప్పుడన్నా వచ్చినాడా?
చూసావా? పట్టుకునే
ఊరి బయట రూమ్ ఎవరిది అంటున్నా నేను.
మాదే
మాదే
చూడరా సరే.
ఏంది మళ్ళా మా పిల్లని మీరు దొంగమంది కాక మళ్ళా ఏంది మీరు లెక్కలు
రూమ్ మాదే.
ఏ
డిమాండ్ చేస్తున్నారు?
దెంగపోయింది.
ఈ దెంగ
నేను చెప్పాను
మళ్ళా ఏ
అయ్యా నువ్వు
పంచలు
ఏ
అయ్యా నువ్వు అని
పడకగలతో
ఏమి
చెక్కుతావు.
నా ముందరనే నువ్వు నా ప్రెసిడెంట్, నా వయసు ప్రెసిడెంట్ మీదకి
మా కాడ లేనట్టు.
నీకా లేకుంది కాబట్టి మీ పిల్లల్ని దెంగపోయింది.
నువ్వు లేపుతావా?
నీకా లేదు కాబట్టి
ఆ నా కాడ ఉంది చూపెడతా.
నీకాడ ఉండింటే నీ పక్కన ఉండేది.
రే
ఏందు?
ఏం నేను
ఏ
రా
ఏ
ఏంద్రా పంచాయతీకి వచ్చా బెదిరికి వచ్చావురా?
నువ్వు నా పిల్లాన్ని దొంగమంది ఏం నేను
పంచాయతీకి వచ్చా బెదిరికి వచ్చావురా నువ్వు?
ఏ చెప్పు తమ్ముడు, నీ పంచాయతీ
మడ్డ
కాదురా, ఇప్పుడు నీ పిల్లాము రాత్రి పది గంటలప్పుడు పోయింది, ఎవనప్పుడు పోయిందో తెలుదు,
తెలుసు తెలుసు
తెలు
ఎప్పుడు వచ్చాదో
తెలుసు.
తెలు
తెలుదు,
ఊరి బయట అన్నా కాడ
ఏ సైడ్ వేసుకోవాలరా, ఏ సైడ్ వేసుకోవాలా?
నీకు తోలుకొని రావాలా? సరే ఇప్పుడు రా, నీ పిల్లాన్ని నేను తోలుకొని వచ్చా.
సర్పంచ్ మేము వాళ్ళు చూసుకో ఎంత పెద్దగా ఉందో లోపల.
సర్పంచ నీ అబ్బా సర్పంచ్, ఏ అదేం చూపించావులే, చెప్పు సర్పంచ్ చెప్పు. ఈసారి సర్పంచ్ ఎన్నికలలో జనాలను మోసం చేసి మరీ గెలిచినాం, ఎట్టయినా సరే నువ్వే కాపాడాలి స్వామి. రే ఎత్తుకొని పోయినాడా నీ పిల్లం పోయింది,
చూడు ఎనికేటి కాబట్టి
ఏంది
నువ్వు
చాలా మంది నిన్ను వెనకే వెనకేటంటారే, ఉత్తదే నిజమా?
అవన్నీ మనకేలా, వాని ఏమన్నా చేసుకుని బావడు.
వెనకేట వెనకేటంటారు ఏమోలే.
ఇప్పుడు చెప్పాను, నీ పిల్లం పోయిందా లేకుంటే మీ ఇంటికాడ చూసి దొరికిపోయినాడా?
మా ఇంటి కాడికి వచ్చేందుకు మడ్డకు తోలుకోమైనాడా?
నీ పిల్లం వచ్చా అంటే ఎవడెందుకు దొరికిపోతారు?
నువ్వేం చేస్తున్నావు?
నేను నువ్వేం చేసినావు?
పోతంటే నువ్వేమన్నా
ఏ నీ అమ్మ
నువ్వే వచ్చినావా?
చూసినా? నీ ఏం
నీ
రాలేదే, ఏ నా
రాలేదే.
ఏమన్నా
అమ్మ రాలేదే, ఈ నెంబర్ రాలేదే, ఈ నెంబర్ ఎందుకు పోయింది?
నాగమ్మడి మెయింటెనెన్స్ మంది కొంచెం మంది కొంచెం మెయింటెనెన్స్.
అందుకే సునీల్, ఈసారి సర్పంచ్ ఎన్నికలలో జనాలను మోసం చేసి మరీ గెలిచినాం, ఎట్టయినా సరే నువ్వే కాపాడాలి స్వామి. ఎన్నికలు అయిపోయినాయి, నువ్వు ఊరును దోసుకోవడమే పని.
జై శ్రీరామ్.
పంచాయతీ మీద పంచాయతీ రాకుండా ఆయన
ఏ ఈ ఊర్లో ఏ పంచాయతీలు రాకుండా రాకుండా ఉన్నాయి. ఇటైతే కనుక పంచాయతీకి సర్పంచ్గా నేను, వైసీ సర్పంచ్గా నువ్వు, ముస్లిం సర్పంచ్గా నువ్వు, ఇటైతే మనం ఎట్ట బతుకుతాము?
కా దాన్ని ఎట్టనే అయిపోతుంది నరుకుతా. ఇంకో మంది ఎవనమ్మడి ఇంకో పంచాయతీ పెడతా.
రాత్రి పోయి నువ్వు ఎవనో కొంప మీద రాయి దెంగు, రెండు కుంపల మీద పోయి వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, మన కాడ పంచాయతీకి వస్తారు.
పంచాయతీకి వస్తారు, మనం డబ్బులు లేదు.
నో వీడెవరో సర్పంచ్.
ఏ
నా
ఏ
ఇంకా
నమస్తేనా.
నీ అక్క
మాట్లాడినావు సర్పంచ్?
కానరాలే పంచాయతీ పూక
నమస్తేనా.
ఒక పంచలు దురుసుకుంటేసి కడపలే కద్దర పంచ కద్దర సొక్క నీ అక్క,
నా వద్దులేనా నా
కట్టు చూడరా, మరి అది పెట్టు చూడరా.
నా మడలో సొక్కలేదు. నమస్తే.
ఏ
ఏంది అన్నావాడు?
పంచాయతీకి వచ్చా వచ్చారంట.
చూడు అన్నా, ఏం సట్టు రెండు వేలు
చిలుకు సొక్క నీ అక్క పంచలేసి దురుసుకుంటా.
కోటి రూపాయలే.
చెప్పురా ఏమో చెప్పు.
నో నా పిల్ల ఎంతోనే దెంకొమ్మైంది నా మనూరంతోనే.
జంకపోతే నేనేం చేయాలి?
చూడు నేను నల్లని టోపీ ఏమన్నా పెట్టుకున్నాడా మంచి?
ఆ పెట్టుకున్నాను.
చూడు సొక్క ఎట్లాంటి వేసుకున్నాడు చూడు ఇటాను
సొక్క మంచి చేసినాడా? ఎట్ట స్టైల్గా వేసినాడా?
ఇట్లనే పేసినారు శైలిగా.
ఏం
ఏమన్నా నా వైస్ ప్రెసిడెంట్
వైసీ ప్రెసిడెంట్ ఏ
మాకే తెలుసు, ఏదో పంచాయతీ వచ్చాము.
నా మాకు ఏం తెలుసు నా పిల్ల ఎంత దెంగొమ్మైందో ఆచి దెంగారు నాది.
ఎంత తెంగినారు?
ఏ నీ పిల్లం ఏమంత పోతే నాగడే తెలుసురా.
ఎదురు కట్నం ఇచ్చి చేసి మరి
ఏం మేమేమన్నా సునీల్ ఏమన్నా రాత్రి పోయించాడా?
ఏం వెనుకు రా, మేమేం పంచాయతీ చేస్తాం రా.
నువ్వు మళ్ళా రచ్చబండ మీద మడ్డ కూర్చొని కూర్చునే దిగి దెంగే.
ఏ
ఏంది నా వాడు ఏం తమాజ
గుద్దలకు పుగ్గ ఏం రా,
నేను
చూసినా అవతల ఇవతల.
ఏం ఏ అయ్యారా
అనలేదని కాదు, నువ్వు కూడా దెంగే.
ఏ వైసీ ప్రెసిడెంట్ ఉన్నాడు, ముస్లిం ప్రెసిడెంట్ ఉన్నాడు, నీ అక్క ఏం?
ఏంది?
ఓబ్బా, నువ్వు వైస్ ప్రెసిడెంట్, నేను ముస్లిం ప్రెసిడెంట్, నువ్వు మధ్యవర్తి ప్రెసిడెంటా?
ఏ
ఏ మా ఎడ్డు
అయ్యారా ఊరికి సర్పంచ్ రా.
సర్పంచ్ పంచలు దురుచుకుంటా నీ అక్క నేను.
కువేసా పుగా
ఏమోలే నాయనా, నా పిల్లాన్ని ఎట్నా కూడా
సరే
నీ పంచాయతీ
తెచ్చిపెట్టు.
సరేరా, నీ పిల్లం యాడిపోయింది?
చెప్పలేము.
ఎవరితో పోయింది?
యాడి పోయిందో అది తెలియకనే కాదు నీ కాడికి వచ్చినది.
సరే ఎవంతో పోయింది?
ఏమంత పోయింది
ఆ మొడ్డ అది తెలుసు, నువ్వే మెడుతున్నా ఒకటి దెంగను.
నీకు నీకు రాత్రి ఎప్పుడు కనపడినది? ఎన్ని గంటలప్పుడు కనపడినది? రాత్రి పోయిందా పగులు పోయిందా?
రాత్రి నీ పక్కన ఉండేదా లేదా?
ఎర్ర పక్కన ఉన్నదా?
ఎవరన్నా పక్కన అనేది
ఇటమాడతారు మీ మకం చూస్తాను దెంగ మీరు.
అడిగిన దానికి సమాధానం చెప్పురా.
అడిగిన దానికి సంబంధం చెప్పాలా?
సర్ సర్పంచ నీ అబ్బా సర్పంచ్.
చెప్తా సర్పంచ్ రా మేము. వాళ్ళు చూసుకో ఎంత పెద్దగా ఉందో లోపల
ఏ అదేం చూపించావులే, చెప్పు సర్పంచ్ చెప్పు.
నాయనా నా పిల్లాన్ని ఎట్నా కూడా తెచ్చి పెట్టరు.
నీ పిల్లని
ఇట్లా తెచ్చి పెడతాము.
సర్పంచ్ కాదా ఈ మంచి?
నీ సర్ర సర్రా నీ పిల్లని తెచ్చి పెడతా. కానీ రాత్రి ఎంతసేపు నేను ఏలప్పుడు కనపడింది నీకు?
ఆ పంచాయతీలో ఉన్నామా? హలో
ఏలప్పుడు కనపడినారా నీకు?
పది గంటలప్పుడు కనపడింది.
పది గంటలప్పుడు,
ఏడగన పడింది
పదకొండో గంటలప్పుడు, పది గంటలప్పుడు మన సర్పంచ్ ఏడన్నాడు? ఈయన వైస్ సర్పంచ్
ఊరు బయట అన్నా.
అయ్యా పంచ అయ్యా పంచాయతీ అయ్యా మాట్లాడు, వేరే పంచాయతీ వచ్చింది.
వేరే. హలో
ఏదో సంస్కృతం
ఎవరు తలకాయలు పగల కొట్టుకున్నారు?
మా వాళ్ళేలే, మా వాళ్ళేలే.
కాదు, మీరు మీరు తలకాయలు పగల
చాలా నీకు పెద్ద పంచాయతీ నాతో మాట్లాడు.
నీది చిన్న పంచాయతీ, మాది పెద్ద పంచాయతీ.
కొట్టుకుంటే ఏం నేనేం పడికి మళ్ళా కొట్టుకున్నాను అనుకున్నారా ఊళ్ళో ఉండేది?
పెద్దది
మీరు మీరు తలకాయలు పగల కొట్టుకునేది ఏం నేను లేను ఈడా?
పంచాయతీ ప్రెసిడెంట్
రాత్రిలో పుట్ట రాళ్ళు పడినాయి కుంపల మీద. ఎవడు వేసినాడో తెలుదా? మావాడు వేసింటాడు, మడగేందుకు తెచ్చారు? ఆ ఎవడో ఒకడు వేసింటాడులే వాడు. సర్లే
ఈ పిల్ల బుక్ పంచాయతీ తెలుసా రెడీ?
ఈయన తెలుసులేనా మళ్ళీ వచ్చామని చెప్పు, ఒక గంట ఆగి
ఉండు ఉండు, రే మీరు రారా, వచ్చాడు ఇప్పుడు పదివేలు దూరం పెట్టుకుంటారు, ఏదో పంచాయతీ తెచ్చి పంపించా.
నిదానం మాడదాం మాడదాం. టికెట్లో ఒక పదివేలు తీసుకొని రా.
చెప్పు తమ్ముడు, నీ పంచాయతీ
కాదురా, ఇప్పుడు నీ పిల్లాము రాత్రి పది గంటలప్పుడు పోయింది, ఎవడప్పుడు పోయిందో తెలుదు,
తెలుసు తెలుసు
తెలు
ఎప్పుడు వచ్చాదో
తెలుసు.
తెలుదు
తెలుదు,
ఊరి బయట అన్నా కనపడింది.
అయ్యా సిగరెట్ తీసుకున్నారా?
నీకు తోలుకొని రావాలా?
అయ్యా సిగరెట్ తీసుకున్నా.
సరే ఇప్పుడు రా, నీ పిల్లాన్ని నేను తోలుకొని వచ్చా. అలాగే నేను చెప్పాను, నీ నీ పిల్లని రాత్రి బో పెట్టినాది నీకు,
పిల్ల పెడితే పెట్టలేదు.
నీకు బో పెట్టినది పెట్టలేదా రాత్రి?
పెట్టలే,
పెట్టలే.
అంటే వేరే వానికి పెట్టిపోయింది.
సర్లే, నువ్వేమన్నా పెట్టినా పెట్టలేదా?
నీ నువ్వు నీ ఆడబెట్టా ఇప్పుడు పెట్టినావు?
నేను పెట్టినా.
ఏ టైంలో పెట్టినావు?
బువ్వరా బువ్వ పెట్టినా.
ఇంకా నీకన్నీ చెప్తారు బాగా.
నువ్వు పెట్టలేదా?
సాయ్ నీ పిల్లాన్ని బువ్వ పెట్టినావా లేదా నువ్వు?
పెట్టలే.
అందుకే కొడక,
అందుకే వేరే వాడు పెట్టినాడు, పోయింది.
అందుకే నీకు లేదు ఇది.
అందుకే పోదంటది ఇప్పుడు.
నీకు తడిది లేదు కొన్ని
మా సర్పంచ్ ఏమన్నా పెట్టినాడు?
సరేరా, నీ పిల్లని తొలకొని వచ్చా కానీ మళ్ళా అవి మనల్ని అట్లా సర్లే కానీ
వాళ్ళ పిల్లల్ని నిన్నే వేసింది.
ఓ సర్లే, ఏం కాదులే,
అట్లాంటివన్నీ మామూలే. మా మనోడు ఎతగాడు ఎట్లా కూడా తొలకొచ్చా అంట కానీ
జరుగుతుంటాయి.
వాళ్ళు సరే నగాడ నగాడ లేదు, ఇప్పుడైతే నగాడ లేదు.
మన ఎన్ని
తెలిసిన వాళ్ళ కాడ ఉంది
నీ కాడ రాళ్ళతోనే ఇంకా నీ కాడ అన్నావంటే
ఏ నీ కాడ నువ్వు ఉండాలి.
నా కాడ.
మా మంచిగా సరిపోతులు మా
నోరు దాని పొరపాటు మనకాడ కూడా అది
సర్పంచ్
ఇప్పుడు వద్దాం. మన బండ్లు ఎన్ని ఉన్నాయి కార్లు?
మొత్తం మూడు ఉన్నాయి.
మూడు కార్లకు డీజిల్ ముప్పై వేలు,
మన ఖర్చులకు ఒక ఇరవై వేలు,
మట్టి ఖర్చులకు ఒక ఇరవై వేలు, డెబ్బై,
ఇరవై యాభై డెబ్బై రౌండ్ ముప్పై రౌండ్ ఫిగర్ ఒకటి ఒకటి
బువ్వకు ఒరే
ఒక లక్ష
రా ఒకటి రా లక్ష చేసుకో.
నీ పిల్లం ఏడన్నా కూడా మేము తోలుకోవచ్చా?
బాగా అది
ఒక లక్ష ఇయ్యి.
ఎవని కాడనే తోలుకోవచ్చా నేను?
అక్కడనేది ఇతరులకు వచ్చాం.
మేము
మేము తొలగిస్తాం. సాయంత్రానికల్లా నీ కాడ పెడతాం.
మనకేం వద్దు, మనకేం వద్దు నాయన, నీ ఫ్రీగా తోలుకోవచ్చా?
మాకు ఏం వద్దు
బండి ఖర్చుకు
మా తిండి ఖర్చులకు
అర్థమైంది అర్థమైంది
తిండి ఖర్చుకు టీ నీళ్ళకు
పొటాళ్ళకి ఒక లక్ష
అర్థమైంది
ఒక లక్ష
వేసుకోరా
అర్థమైంది.
రూపాయలు ఇయ్యి.
లక్ష రూపాయలు లెక్కించిపో.
మంది మొట్ట తినాలని డిసైడ్ అయినారు.
అన్నాక వచ్చేసి. ఏ పంచాయతీ
ఏంది
ఏ
ఊరికి వచ్చారా పూగా
మంది మొట్ట తినట్ల నేను నా
పంచాయతీ పెద్ద
మా
మొట్టలో ప్రెసిడెంట్ ఇడా.
పంచల దురుచుకుంటా పంచాయతీ.
పంచలో కాదు లెక్క దెంగుతున్నావే డైలీ.
మా అయ్య పని మా అయ్య పంచాయతీ తెచ్చి మినిమం మెయింటెనెన్స్ ఉంటుంది.
ఏంది నీ పెళ్ళాం కావాలా వద్దా నీకు?
నీ పిల్లం కావాలద్దా?
వద్దా
వద్దంటే లక్ష రూపాయలు.
కావాలి కావాలి కావాలి.
నేనే పెట్టుకుంటాగా డబ్బులు
ఏ వాని బబ్బులు పెట్టుకుంటా లేదా?
ఏ డబ్బులు పెట్టుకున్నా
ఏ
ఏమి నాను ఏందంటారు?
ఏనిమ్మా అంచేసారా? ఏ
కుమారుడు నాకు అయ్యా పంచాయతీ మినిమం రెండు లక్షలు అవుతాయి నీకు నీ ముఖం చూసి
పంచ ఇప్పి చుట్టుకుంటా నిన్ను.
ఏ మనకేం వద్దురా చిన్నోడా, నీకు స్టేషన్ కాడనే తొలకొచ్చా, ఏడన్నా కూడా వాళ్ళ పుట్టింట్లోనే తొలకొచ్చా, వైస్ ప్రెసిడెంట్ కాడనే తొలకొచ్చా, ఏడన్నా తొలకొచ్చా.
బండ్లు పెట్రోలకే ఆడనే మా రూమ్లో
వైస్ ప్రెసిడెంట్ పేరు ఎత్తితే ఇంకా
ఏ ఊరికే రా, ఎవని కాడ
ఏంది ఊరికే ఎవరైనా ఏం
ర్యాంకులే.
అట్ట ఎవని కాడనే తొలకొచ్చా అని చెప్తానా, అది అర్థమైందా?
బాధ్యత ఏది ఏ నాకు
నాకు అవల్లే తెలుప్పా నీకు లక్ష రూపాయల
ఒరే అమ్మి ఒంటి
ఫోన్పే చేయించావా?
లక్ష రూపాయలు
ఫోన్ పేనా క్యాషా?
మీద బంగారు ఎంత అందిరా?
బంగారం ఉంది
ఉంది, ఒక ఐదు తులాలు ఉంది.
ఐదు తులాలు. ఇప్పుడు లక్ష అంది బంగారు, ఐదు లక్షలు లెక్క.
అయ్యా.
ఐదు లక్షలు పోవడమా లక్ష రూపాయలకు చూసుకో నువ్వే.
ఐదు లక్షల లెక్క
అయ్యా వాళ్ళ
ఒరే మనకేం రూపాయి వద్దురా,
సెటిల్మెంట్ చేసుకో, ఆలోచించుకో.
మాకొద్దు బండ్ల బండ్ల పెట్రోలకి మా బండ్లకి మా బండ్లకి
బండి పెట్రోల్కు ఖర్చుకు. ఒరే నన్ను మీరు ప్రెసిడెంట్ చేసినారా, మీ కాడ లెక్క తీసుకుంటా అంటారా?
ఖర్చులకు
నేను
ఏందా తమ్ముడు ఎందుకు తీసుకుంటాం
లెక్క తీసుకోను నేను.
అయ్యా వాళ్ళ పిల్లకి నాకు
మొట్ట ఆరిపోయింది ప్రెసిడెంట్.
అది
ఆగిపోయింది.
ఆరిపోయింది కాబట్టి ఇంకా ఏం చూడు, పని సర్పంచ్ సిగరెట్ తాగా మళ్ళీ చెడ్డ పేరు నువ్వు ఆర్పుకొని తాగుతున్నా.
ఏం చేస్తాం నీ పంచాయతీ పెంచుతుంటే?
ఏ పూకా ఇచ్చావా ఎక్కేవా పంచాయతీ దెంక బయటికి పూకా లేక ఎంతసేపు ఇయ్యాడు ఎవరు ఉంటాడు పూకా వాడు.
ఏ అట్ట రే రే మనకేం రూపాయి వద్దురా, మన బండ్ల పెట్రోల్కు టీ
మాకు బండ్లకి మా పటాలకి
ఇచ్చా ఇచ్చా
నీళ్ళకు అంతే. మన నాలుగు కార్లు ఉండా వేసుకొని తిల్లాడదాం.
ఇచ్చానా ఇచ్చానా
ఒక లక్ష రూపాయలు
వాళ్ళ భార్యకి నాకు ఎటువంటి సంబంధం లేదు అయ్యా.
నీకెందుకు సంబంధం ఉంటా
నీకెందుకు సంబంధం
చెప్తానా
బా?
ఉంటుంది భయ్?
నో నేను చెప్తానా ఏం లేను
నీకు ఏం సంబంధం? వాని భార్య యువంతరం లేచిపోతే నీ మీదకి ఎందుకు వస్తాడు వీడు?
సంబంధం లేదు చెప్తానా నా ఏం నా అన్నాడు
ఓనా మర్చిపోయినా ఆడ ఊరి బయట రూమ్ ఎవరు తిన్నా
అది మాదే
మాదే
వందేరా గెస్ట్ హౌస్.
మాదే ఆడ కనిపించిందా ఏమన్నా?
అదేలేన్నా, అందుకే అడుగుదామని వచ్చిన.
ఏమిరా
కనపచ్చిందే ఉన్నాడా?
ఏంలే
ఆడ పెట్టినా కనిపించింది.
కనపడి నేను నేను చూసుకుంటా కదా, నేను నేను ఉండలే.
కనపడలే, మనం చూసుకుందాంలే.
అన్నా, ఇక్కడైనా
ఏరా
ఏ చెప్పు,
కట్టెలు ఉన్నాయన్నా?
ఏమే
బాబు బండ్లు మా
మా దగ్గర
మనకాడ మచ్చులు ఉన్నాయి కార్లో,
బండ్లు స్కార్ స్కార్పియోలు ఉన్నాయి బండ్లు ఉన్నాయి.
మా అచ్చులు
బండ్లు ఉన్నాయా?
సరిపోయాల బండ్లు ఉన్నాయి.
ఒక్కడి నుంచి ఒకటి తెమ్మనన్నా.
లేదు చెప్పు
ఏరా చెప్పు, విషయం చెప్పు.
ఏ చెప్పు, ఏదో
ఏ
ఏంలే ఆడ మన వైస్ ప్రెసిడెంట్ ఫోటోలు ఉన్నాయి.
చెప్పు. ఏడా?
పిల్లని నువ్వు తెంకొమ్మని కాక మళ్ళీ ఏంది నువ్వు మాట్లాడుతున్నావు?
ఏయ్ ఏయ్ నీ పెద్ద మంచి నేను
ఏ అర్సాకు, పెద్ద పెద్ద
నీకు పిల్ల
నా ముందరనే నువ్వు విషయం
మనిషితో
అయ్యా ముందర ఓవర్ యాక్షన్
చెప్తారా?
మాట్లాడు.
మళ్ళా ఏ
చేస్తున్నాను అయ్యా. నువ్వు అయ్యా అయ్యా నువ్వు అని
కంత కొడక కాలుతో
ఏమి
చెక్కుతావు
నా ముందరనే నువ్వు నా ప్రెసిడెంట్, నా వయసు ప్రెసిడెంట్ మీదకి
మా కాడ లేనట్టు
నీకు లేకుంది కాబట్టి మీ పిల్లలు దిగపోయింది, నీకు లేదు
నువ్వు లేపుతావా?
నా కాడ ఉంది చూపెడతా.
కాబట్టి.
నీకాడ ఉండింటే నీ పక్కన ఉండేది.
రే
ఏం నేను
ఏ
ర్యా
ఏ
ఏంరా పంచాయతీకి వచ్చా బెదిరికి వచ్చావురా?
నువ్వు నా పిల్లాన్ని దొంగమని ఏం నేను
ఏయ్
పంచాయతీకి వచ్చా బెదిరికి వచ్చావురా నువ్వు?
ఏ
మడ్డకుందా నీ ఇంటికాడ మీ ఇంటికి మీ రూమ్ కాడ ఏంది
మా ఇంటికాడ నువ్వు ఎప్పుడు చూసావు?
నువ్వేమన్నా చూసినావా?
నిన్ననే
రాత్రి వచ్చి చూసినావా?
రే రే నీ పిల్లని మా వాడి ఇంటికాడ ఇడిచి వచ్చినావా?
రాత్రి చూసినావు? రాత్రి నేను పడుకున్నా ఇచ్చినావా
ఏంది
నువ్వేమన్నా
నువ్వేమన్నా?
నేను చూసిన ఇక మడ్డలో పని
నువ్వే నువ్వేమన్నా ఇడిచి వచ్చినావా?
చూచంటే నువ్వేం చేస్తున్నావు?
కిరణ్ వార్పు నువ్వు చెక్కుతావు.
నేపేను, నువ్వేమన్నా ఇడిచి వచ్చినావా?
ఆహా,
నేను మీ పిల్లల్ని పట్టుకునే
మళ్ళా నీకెట్ట తెలుసు?
నువ్వు ఇడిచి మీ ఇంటికాడికి ఎప్పుడన్నా వచ్చినాడా?
చూసావా? పట్టుకునే
ఊరి బయట రూమ్ ఎవరిది అంటున్నా నేను.
మాదే
మాదే
చూడు సరే,
ఏంది మళ్ళా మా పిల్లని మీరు జంగోమైంది కాక మళ్ళా ఏంది మీరు లెక్కలు
రూమ్ మాదే.
రే
డిమాండ్
తెలుసుకోపోయింది.
నేను
చేస్తున్నారు?
ఇది ఎంకం పోయింది,
చెప్పాను, నీ
ఏంది మీరు
ఏమ్రా ఏమ్రా ఇద్దరు చూడండి వచ్చావు.
ఇంటికాడికి ఎప్పుడన్నా వచ్చాడా? రే
మాగాడు అన్నాయి చేతులు, మాగాడు అన్ని
రా
అది లేదు, మీ అసలు లేదు నీ కాడ,
బాగులు. ఏంది
ఖర్చు పడిపోయింది,
అసలు లేకనే
అసలు ఏంది
రే
అసలు లేకనే పోయింది మీ పిల్ల.
చూస్తారా చూస్తారా?
అదో వైస్ ప్రెసిడెంట్, నేనున్న మెయిన్ ప్రెసిడెంట్, నేను
ఖర్చు పడింది లేనా?
ఆ మొడ్డలో
చెప్పాను.
అయినా
ప్రేయర్ చూసినాం.
రే నీ ఇంటికాడికి ఎప్పుడన్నా వచ్చినాడా?
అది
ఏంది మళ్ళా మొడ్డలో పని నేనే తిరుగుతానబ్బా బండ్లు వేసుకొని మా ఇంటికాడ.
నీ ఇంటికాడికి ఎప్పుడన్నా వచ్చినాడా? బగ్గీలు ఉన్నాయి, వేసుకొని తిరుగుతావే
నీ పిల్ల ఏమన్నా వాళ్ళ ఇంటికాడికి పోయిందా?
రోడ్డు మీద సందు మీద ఇల్లు ఒకటి మీద
రోడ్డు అయితే
అన్ని
ప్రెసిడెంట్ అన్నాక
కొన్నారా
కొన్నే
తిరుగుతాడు.
అభిమానా?
కొన్నే కొన్నే కొన్నే. ఏం ఇప్పుడు నిన్ను
ఏంది కొన్నావు?
మీ పిల్లల్ని నేను కొన్నారా?
కూడా కొంటా, నిన్ను కూడా కొంటా నిడిగేసంటే
మీ పిల్లల్ని నేను కొన్నారా?
నా పంచలు కోసి కూడా కనలేను.
ఇప్పుడు ఏమి
రే నేను చెప్పాను రా, రే బగ్గేసుకొని నీ ఇంటికి ఏమన్నా వచ్చినాడా
నీ పిల్లాన్ని మా ప్రెసిడెంట్ కొన్నాడు.
ఏంది
చెప్పు సుబ్బలక్ష్మి,
చెప్పు. నీ ఇంటికి ఏమన్నా వచ్చినాడా? పేరు మళ్ళీ నాకు ఫోన్ చేయమని మళ్ళీ
లక్ష్మి మళ్ళీ లక్ష్మి మీ లక్ష్మి మీ పిల్లల
చెప్పు.
నా మడ్డలో అది
లక్ష్మి కాదు, సుబ్బలక్ష్మి.
ఏ ఏ సుబ్బలక్ష్మి ఎంత పేరు, ఎంతమంది
ఏంది నా మీరు
సాయ్
పేర్లు ఉండవేం?
మీ పేర్ల పేరు లక్ష్మి, మా పేరు పేరు సుబ్బలక్ష్మి.
ఏరే ఇంటా నీకేం మడిలో పనే. రే నేను చెప్తుంటా, రే సుండు, ఇప్పుడు వాని మీద ఏదో ఇష్టపడిపోయింది, నేను సర్ది అయిపోయి పంపించా డీజిల్లకు కార్లకు.
అది లక్ష యాభై వేలు లాస్ట్.
ఒక లక్ష ఫోన్ పే కొడతావా క్యాష్ ఇస్తావా?
దా వైస్ ప్రెసిడెంట్ ఇవన్నీ పద్ధతి కాదు, వాడు ఒక లక్ష ఇచ్చాడు, వాడికి సర్దుకొని పంపించు.
మడ్డకిచ్చానేం మడ్డకిచ్చానేమినా
నలభై పెట్టుకో పంపిస్తా. రెడీ, నలభై పెట్టుకో
నాలుగు
ఎవరు ఏడుస్తుంది పోలేదని?
పంపిస్తా. ఏడుస్తుంది బాధపడు.
సరే ఏడుస్తుంది దా
కొడతాడని ఏడుతుందిలే.
నా మడ్డలో ఏంది ఇది?
ఇవన్నీ తప్పు. వాని పిల్ల నువ్వు నీ కాడ పెట్టుకొని నువ్వే తెలుసున్నది ఏదైనా తప్పు అటండి.
నేను పెట్టుకోలే, ఏ వాళ్ళ కాడ ఏదో లేదు లేదు తప్పు.
దో పెద్ద మంచి ఊరికి ఊరికి సర్పంచ్ నేను ఉండరా
అయ్యే అయ్యేట చెప్తా, అయ్యేట చెప్తాట, అయ్యేట చెప్తాట,
నాటకాలు దెంగ నువ్వే తెంగిపోయేది.
నాలుగు రోజులు. రే దో దో సరే మీరు ఇద్దరు కొట్టాడాకరి నేనుండా, మీ నీ కాడ పెట్టుకుని తప్పు, వాని మీద ఏదో అలిగి కొట్టాడి వచ్చింది అబ్బా, నువ్వు వేరే మంచి నువ్వు పెట్టుకుంటావు.
అయ్యేట చెప్తాట. తప్పు అంటే వాడు సరిగ్గా చేయలేకుండా నాకు
సరే అబ్బా ఎన్ని ఇడిచబెట్టి ఏమన్నా అని మళ్ళీ పంపించాలా, వాడు లెక్కిచ్చాడు. దో అంతా అయితే రే
నా మడ్డ బీకిచ్చా లెక్క
ఏయ్ రాజు
దో ఇయ్యకుండా వాళ్ళేరా. రే
ఇవ్వకుండా వాళ్ళు
చూసుకున్నావా
మనవాని ఉంది లేక ఊళ్ళోనే ఉందంట.
ఉన్నీలే, ఊర్లోనే ఏంటంటే
చూసుకున్నావా?
దో సర్ది చెప్పి నేను పంపించా.
ఇంకా సాకు.
అది అట్లా ఇటు కింద
రే ఇంకా నీ కాడ ఉండదు అమ్మి, సాయంత్రం రా, సాయంత్రం మన ఇంటికాడ తెచ్చిడుసు ఆడ ఆ గొర్రెల చెట్టు కాడ
సర్లే అయ్యా నీ మాట కాదనయ్యా, నేను నాకేదో లక్ష లక్ష రూపాయలు ఇప్పించు.
మీకు లక్ష రూపాయలు కాదు, నా యాత మీకు రెండు రూపాయలే ఎక్కువ.
వద్దులేబ్బా నేను చూసుకుంటా. ఏ ఉండని అక్క
ఏ ప్రెసిడెంట్ మీద చేస్తావు
ఏందిరా నువ్వు ఫస్ట్ చేయించావు లవ్ డే, మీ పిల్లం కూడా రాదు కూడా
దో
ఏ
వేస్తా
రే ఉండు ఉండు
డబ్బు కింద పడతావు నువ్వు.
ఏమి నాను ఏమి ఏమంటాడు ఏంది
మనవాడలే. రే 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 గొల్లిగా ఉండు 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 నేను ఏదో
లక్ష ఇప్పించిన మీ పిల్లం రాదురా.
భయం భయం పుట్టించా.
నేను బా వయసు పది రెండు నేను చెప్తున్నా కదా. రే నేను చెప్తా నేను నువ్వు అట్ట ఇప్పుడు నీ కాడ పెట్టుకోవడం మంచిది కాదు.
ఏమి నా నువ్వేమి ఏది
పెద్ద మంచిని ఊరికి నేనుండా, నా కాడికి పంపి నేను అన్నాళ్ళు నేను సర్ది చెప్పి ఓదార్చి
ఇంకా పెట్టుకుంటా
పంపించాడు.
నేను పంపించారా నీ కాడికి.
ఉదాహరణ పంపిస్తావా?
ఏంది సరే చెప్తాను.
ఇదే మీ భార్య
పంచాయతీ తెంచి
సర్పంచ్ను అందరికి ఊరికి
అంటే పెద్ద పెద్ద
చేస్తాను
మంచిని ఊర్లో నేను నేనే అందరికి
ఎందుకంటే సర్పంచ్ ఆదుకుంటారు, కొంచెం ఆపదలు ఆదుకుంటారు.
ఆకుతులు ఆదుకుంటారు.
అడగాల్సింది. తండ్రి లాంటి వాడిని రా, నీకైనా నీ పిల్లానికైనా నేను చూసుకుంటా కొన్ని
ఏంది తండ్రి లాంటి వాడివి?
డబ్బులు వచ్చి డబ్బులు వచ్చి మీ వాడు పొట్టి కూడా
అన్నాళ్ళు.
నా మడ్డలో నాకిన బీపీ తెంగిందంటే అందరిని దెంగుతా. నువ్వు
ఏమిరా
ఏంది కాదు,
నా మడ్డలో ప్రెసిడెంట్ వా? నువ్వు లెక్క దెంగేటోనే నువ్వు నా మడ్డలో ప్రెసిడెంట్ వా?
ఏం రా
రే, నేను లెక్క తెగుతాను, నా మీద నిందలు పడుతున్నారే.
అందరూ పడుతున్నారే?
ఎలక్షన్ నా పొద్దు వెయ్యి రూపాయలు కోటర్ లెక్కిచ్చిన నేను దేవుని రా.
నా యాచలో కానీ నీకు పుడతాయి బా లెక్కలు.
ఆతులుగా నువ్వు ఆ పొద్దు ఎందుకు తీసుకున్నారు లెక్క?
వెయ్యి
నీ పిల్లం
ఏ
రూపాయలు,
కావాలే బా.
ఏమొచ్చింది?
రెండు వేలు లెక్క, రెండు కోటళ్ళు, రెండు వేలు లెక్క, రెండు కోటళ్ళు,
నీకు వెయ్యి రూపాయలు, మీ నీ పిల్లానికి వెయ్యి రూపాయలు లెక్క. ఏం రా కోటర్ మందు పట్టు చీర నీ అక్క ఇన్ని ఇచ్చినాం రా.
నీకు వెయ్యి రూపాయలు లెక్క, మీ పిల్ల రెండు వేలకు వచ్చి ఇచ్చినాం. ఏమో పని పెడతాదేమో
ఒక ఉంగరం కూడా.
ఏ నా కాడ నీ కట్ట తీసుకొని దింపుతా, ఓదార్చి నేను పెద్ద పెద్ద కాడ దింపుతా.
అదో మంచోడు కాబట్టి నా కాడ ఉంది, నీ కాడ తీసుకొస్తా అని చెప్పినాడు.
నువ్వు ఎవరిని నా పిల్లల్ని తీసుకున్నావు నీకా?
నేను నా నాలుగు ఓదరు. ఏ
ఏ
ఏ మీ నేను ఎప్పుడు తీసుకుపోయినా? మీ పిల్లలు
ఏందిరా
ఏ ఇన్ని చెట్టు కట్టేర్రా ఇన్ని
ఎక్కువ పడితే నీకు
కట్టేద్దామయ్యా,
ఏమి
దింపి కట్టేసాం.
కట్టేద్దామా,
ఎక్కువ పడితే
మళ్ళా ఏరా
ఎవరిని కట్టేస్తారు
కట్టేద్దామా?
సమ్మాని కట్టే నా కొడుకును.
మీరు? ఏంటి కట్టేస్తావు?
పైకి ఎత్తి ఇసి ఇసిరి తెంగాల ఎట్లో
ఏం రచ్చబండ కాడికి వచ్చి
అయ్య కాడ దింపుతా మీ బల్లాన్ని.
రచ్చబండ కాదు, రచ్చబండలోనే చిత్తడి చిత్తడి లేపుతా మిమ్మల్ని.
లేపినావు లేరా తాయ్
ఆ ఏంది
మీది లేకుండా కదరా.
దొబ్బా.
నీది లేకనే మా ప్రెసిడెంట్ కాడికి పోయింది.
అది
వాని బాధలు ఎన్నని అది తప్పు.
అవు బా లేకుండా
సర్లే అయ్యా, నీ మాట కాదనకూడదు కదా.
సరే నా కాడ దింపు.
నీ కాడ దింపుతా రాత్రి అన్ని కాడ పెట్టుకో.
నాలుగు రోజులు నేను ఆమెని ఓదార్చి చెప్తా, మంచి చెడ్డమ్మా మొగుడే అన్నిమ్మా చెప్పి పంపి.
రాత్రి పంపి ఏం బాధపడాకు అన్న, వదరా అయ్యా వదరాడు
ఏంది చూస్తాను? ఏంది
ఏ
ఏ సొక్క చూస్తూ
రే
ఏం బాయ్
ఏ
అన్న సొక్కలు ఉన్నాయి కొడక.
దొరుకుతారు? ఏమి
ఏ
దో ఈ నా కొడుకు అది రేషన్ కార్డు తీసి దింగరి, ఆధార్ కార్డు కూడా తీసాను.
ఏమి నా ఇద్దో ఈయనకి కానీ చెప్పవు.
అది కూడా లేదు కదా
అది కూడా అది
నా మడ్డ ఆతు కాదు
అది కూడా లేదండి.
లేదు కదా.
కదా, ఏం బిక్కోలేవు నువ్వు, ఏమైనా చేసుకో.
సరే పోరా
నేను నా మడ్డ కానీ భయపడను.
సరే ఏ దూరం పో.
నువ్వు ముందు నా పిల్లాన్ని తెచ్చి నువ్వు ఏమని నా పిల్లాన్ని ఎత్తుకోమనికా?
రోడ్డు రోడ్డు
నేను నువ్వు చూసావా?
ఏ రే మా
ఏమి మా కళ్ళలో మడ్డ పెట్టాలా? ఏమి
మీ పిల్లల్ని నేను చేశానా?
వాడేమన్నా ఎత్తుకపోయాడా?
ఎత్తుకొని పోతున్నప్పుడు నువ్వేం చెప్తున్నావు? ఆపొచ్చు కదా.
గుద్దలు ఎంగించుకుంటానే.
సరే ఏ వద్దురా రే, ఎత్తుకొని పోయినాడా నీ పిల్లం పోయింది.
చూడు ఎనికేటి కాబట్టి
ఏంది
నువ్వు
చాలా మంది నిన్ను వెనకే వెనకేటంటారే, ఉత్తదే నిజమా?
అవన్నీ మనకేలా, వాని ఏమన్నా చేసుకుని బావుడు.
వెనకేట వెనకేటంటారు ఏమోలే.
ఇప్పుడు చెప్పాను నీ పిల్లం పోయిందా లేకుంటే మీ ఇంటికాడ చూసి దొరికిపోయినాడా?
మా ఇంటికాడికి వచ్చేందుకు మడ్డకు తోలుకోమైనాడా?
నీ పిల్లం వచ్చా అంటే ఎవడెందుకు దొరికిపోరా?
నువ్వేం చెప్తున్నావు?
నేను నువ్వేం
ఏ
పోతంటే నువ్వేమన్నా
చేసినా?
నీ అమ్మ రాలేదే,
నువ్వు చూసినావా?
ఆలోచిస్తున్నా నీ ఏం
ఏ
నీ ఏం
పర్వాలేదే.
నా అమ్మ రాలేదే, ఈ నెంబర్ రాలేదే, ఈ నెంబర్ ఎందుకు పోయింది?
నాకంబడి మెయింటెనెన్స్ మంది కొంచెం మంది కొంచెం మెయింటెనెన్స్ బలంగా కొడతాం మనం.
అందుకనే నేను నన్నాళ్ళు మా మంచి పని కాదు, పద్ధతి కాదని నాలుగు రోజులు
నా నాళ్ళు ఇంట్లో
నా నిన్ను రాడు
మన ఇంటికాడండి అదో ఆ గడిపాటు కాడ ఇడుచు ఆ రెండు పేడకాలు తీయమని చెప్పి
పెట్టుకొని బాగా నేర్పించి పంపిస్తాడు ప్రెసిడెంట్ గారు.
యా ఇది పోలీసులు చెప్తా అంటున్నాడు.
అమ్మికి.
పోలీసులు చెప్పి నీకు అక్కడికి పంచాయతీ రావాల్సిందే.
రే రే అమ్మి వచ్చేళ్ళాక రే
పోలీసులు నీ ఫోన్ వచ్చారు
ఏంది
రే
డోర్ పోలీసులు చెప్పుకునే ఉంటారు.
ఇక పోలీసు వాళ్ళు కాదు, నిన్ను డ్యామ్ డ్యామ్ అంటాంగా.
బా మనకు చేయలేదు మన ఊరు పంచాయతీ ఎవర్రా వాడు వచ్చింది.
ఎవరు ఎవరు చేస్తారా?
నేను
పోలీసులు కూడా అడుగు పెట్టలేరు.
అయ్యేతబ్బా
చెప్పాను నేను చెప్పాను పోయి తాయ్ నీ పెళ్ళంతో మన ఇంటికానే ఉంటుంది, నువ్వు గాడిపాడు కాడ నన్నాళ్ళు పేడకాలు తుడుచుకొని ఎప్పటికల్లా సరి చెప్పి
నేను చాలా మీరు
పంపి పంపిస్తారా?
పంపించపో
సరేలే
ఇంట్లో పని చెప్పి
పంపించపో.
సరేలే.
ఇంట్లో అయ్యే పని చేసుకోరు, పని చెప్పి
నా యాతకాని నేను లెక్క కావాలంటే రెండు రూపాయలు ఇస్తా, రెండు రూపాయలు ఇస్తా.
రొంచం రొంచం రే లెక్కేమద్దు పోరా రే ఆ అమ్మి నా బా
లక్కే ఏమి పో, నాలుగు రోజులు
లెక్కే వద్దు పోరా.
రే అమ్మి బండలు తుడిచి బోకులు పడితే చాలు పోరా స్వామి నన్నాళ్ళు.
ప్రెసిడెంట్ గారు అంటాది.
బండల నుంచి బోకులు కొడుతుంది. ఇంకా అయ్యేత పని
నేను చెప్పి పంపించపో.
ఏంటి మీ ఇంట్లో?
ఏ
పో పో
పోరా పోరా తమ్ముడు, వెళ్ళిపో వెళ్ళిపో, పంచాయతీ అయిపోయింది పని.
పోయిరా పో, నువ్వు పోయిరా పో, పంచాయతీ అయిపోయింది పో.
ఏంది పోరాబో?
రెండు రోజులు పెట్టుకుని పీకుతాడు. పని చేసుకుని అయ్యా ఇంట్లో పని చేసుకున్నా వెళ్ళిపో పని చేపిస్తా.
బా నా నాలుగు పని చేపించాను పంపించపోరా
ఏ ఏం రా ఏం
ఏ
నువ్వు గా.
కొడక,
రేపు ఉంది మీకు, రేపు చూడు
ఏ
ఏ ఈయన గడిపాడు కాడ రెండు పేడగాలు తీయమని చెప్పు మనోళ్ళు కూడా.
పోలీసు వాళ్ళని పిలుచుకొని వచ్చి నోట్లో మడ్డ పెట్టిస్తా. ఏంది మా దో నా పిల్లని కనపొచ్చే ఏముందో కనపొచ్చే వాడిని పక్కన ఉండేటు నేను నరుకుతా, దాన్ని నరుకుతా, ఆతు అయిపోద్దుగా.
ఏ మీ పిల్లలు కొంచెం అయ్యా పని చేస్తున్నారు.
తల్లి ఈరోజు రాత్రి మా పంచాయతీ ప్రెసిడెంట్ కాడ అంటారు చూడు.
ఇప్పుడు ఏం ఆతులు వీకినావా?
ఏ
వైస్ ప్రెసిడెంట్ మేము ఆతులు వీకినావేం రా నువ్వు?
దెంగుతటనే వైస్ ప్రెసిడెంట్ నువ్వు అడిగిరా, పొలిమేరలేకిరా, సంపి దెంగుతా నిన్ను.
యాడికి
మీ
ఏంది ఏంది
వన్ రేషన్
భార్య కాదు, మీ భార్య కాదు
ప్రెసిడెంట్
వన్ రేషన్ కార్డు తీద్దాం రే.
రే, గుర్తుపెట్టుకో, భార్య కాదు.
ఏంది భయం?
వాని పక్కన చేను ఎవరిది
భయమే లేదు, భయమే లేదు.
రాంపులయ్యది పుల్లయ్యది పుల్లయ్యది అది
కులేదే? నువ్వు కొనుక్కో అది చేను. లేకుంటే మన రాంపులే ఫోన్ చేయటు, నేను మాట్లాడతా.
చేసుకోరి. ఊరి పొలిమేర కాదు కదా, ఊరి గడ్డ కూడా దాటలేడు చూడు.
ఫోన్ కొట్టు.
పుల్లయ్య మన అదే ప్రెసిడెంట్ అయ్యారు డిఆర్ మాట్లాడు.
అలానా నేనా కత్తిస్తారు? ఏం లేదన్నా, నీ నీ చేను పక్కన గొలిగాని చేను ఉంది కదా. నా ఏంది నా వాడు గెట్టు నీ చేనులోకి వచ్చినాడు. నేను ఈ రోజే చూసిన చేను కాడికి పోయి.
వాడు పిల్లబుగోడు, వాడు మన మన వచ్చి ఆ టౌన్లోకి వాడు
ఎట్టన్నా వాడు నిన్న కాక మొన్న వచ్చి వాడు ఏం
ఎవరినంటున్నా నువ్వు పిల్ల పోకోడని ఎవరినంటున్నా?
మాట
చెట్టు
ఏ నీకు ఎన్ని ఎకరాలు ఉందో చెప్పు ఇప్పుడే
నేను పోతా,
నేనే కాదు
నీ
కొందాం.
కొందాంరా.
చేనులోంచి టాటర్ పోతుంది ఎట్టనా?
నేను పోతానా, నన్ను రెచ్చగొట్టాకరి, నేను పోతా.
రోజు ఆ టాటర్ నీ చేనులోంచి పోతుంటే నాకు బాధ అవుతుంది. రోజు చూడట మన చూడు గేట్ అయ్యేట కొంచెం కట్ట తెంచి పడతాము, నీ చేనులోంచి పోకూడదాడు.
అటు ఊరు ఆడికు దాన్ని నేను
ఎన్ని ఎకరాలు ఉందండి ఇది?
ఏంది
ఎన్ని ఎకరాలు ఉంది?
సరే
ఏ కుట్ట
ఐదు నిమిషాలకు ఉంటా. ఎంత చెప్పు? ఎకరం ఎంత?
కొనుక్కున్నాను.
దా నేను చెప్పాను.
ఎకరం ఎంత?
ఈ ఈ టా ఈయన టాటేరు కానీ ఈడు కానీ వాళ్ళ చేనులో
ఎకరం ఎంత?
ఏమి ఏమి
నడసకూడదు.
మాట నేను పుల్ల పుల్లతో మాట్లాడు.
ఇదో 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 ఇట్లా ముందసారి లేకుండా పోతా తయారు.
మాట్లాడపో. ఇంకా నువ్వు ఎట్టా ఊడ్చావో ఆడ పేడకాలు ఎట్ట
సరే
ఏంది ఇదో ఇదో
ఎత్తావో మేము చూసుకుంటాం పో.
నీ భార్య పంపి పంపించాను
ఇప్పుడు
యా వీని
కదా.
ఎట్ట ఇప్పుడు ఎట్టొచ్చాదా నీ పిల్లలు
వీని వీని ఆస్తి ఎంత ఉందో అంతా కొందాం.
ఎవరిని కొడతాను?
చూసుకున్నా.
కుత్తాము చప్పట దిగు.
ఏ
ఏ
అంటే నా కొడుకు నన్ను సంబర
కొట్టు.
నీ భార్య అయిపోయింది కదా.
యా
అంటే చెట్టుకో సమ్మల కట్టే గాడి పట్ల పడితే బా, ఎట్ట
ఏ
యా
పోయి గాడి పట్ల పడితే బా. పడదా కొడుకు
మీ పిల్ల బాగురా కొడక.
ఊళ్ళో కొడక పెద్ద మనిషి అనేటోడు ఒకడు ఉండాడా లేడా అని చూస్తాను.
రాళ్ళతో దెంగుతాటనే
కొడక ఎట్టెట్ట చూసుకుంటాం ఏం మని
కనబరారి. నా పిల్లాన్ని తీసుకొని కనబరారి మీరు.
అబ్బా నేను సరి చెప్పి పంపించాను నన్ను నా కాడ ఇసు
నువ్వు ఒక ప్రెసిడెంట్, ఆర్పన్ సిగరెట్ తాగేటోని
ఏ పుగ్గా తెంగి
ఏ
పోరా పో
మూసుకో.
ఏ
నా మడ్డబాయ్ నీ పెద్ద ఏమనైనా కొట్టిదే
నా అన్నాలు మన కాడ ఇడుసు. నేను ఏదైనా చెప్పి పంపించా ఆమెకి.
వారు ఉంటాడు మళ్ళీ.
నా మడ్డ
వాని ఎవడు వాని చేను పక్కన ఎవడో కను
పుల్లయ్య
పుల్లయ్య
మంచిగా కనుక్కొని కొంచెం అదే ఈయన గెట్టు
మాట్లాడినా ఇంకొంచెం మాటలు ఎక్కువ ఎట్టడానికి
తగ్గిద్దామా?
తెంపి తెంగి టాటేరు నాలుగు నాలుగు నాగేళ్ళు అవతల ఇంచాలు దింగమని అంతే.
ఇంకా అది ఏం చేసుకోలేడు.
వాళ్ళు మళ్ళీ ఈయన తలకా బాగలేమంటాడు, మళ్ళీ వీడికి తోలుకొచ్చాం చెప్తాం. అప్పుడు అప్పుడు ఎట్టగట్టాడో లచ్చ చెప్దాం మనకు అట.
మళ్ళీ మన ఖర్చులకు వస్తుంది.
అద్దలే ఇప్పుడు అన్న ఆయన
పోపా పోతుంది.
వేరే రేపు కొంచెం వేరే వేరే రేపు రామ్ రమేష్ అన్నది మన నల్ల రమేష్ అన్న అదే పెళ్ళాం పెంచేది అంట, అదే పెళ్ళాం
రేపు ఎవరిది ఏ ఏమంటా ఏం జరిగింది ఏమైంది? సరే ఇవి ఈ గబ్బునా కొడుకు ఈ మధ్య ఉండకుండా ఏది మొగలను చంపి దెంగితే ఇవి దెంకొని పోతున్నాయి ఈ మధ్య నా యాత్రని.
మన కాడికి వచ్చా మొగోళ్ళని చంపుతున్నా, అవి దగ్గర పోతున్నాయి.
రేపు ఎవరైనా పిల్లం పోగొట్టుకుంటా ఉంటే రమ్మని చెప్పు, ఏదో దాన్ని పంపించు.
దెంగుతాటనే మడ్డలే.